హాయ్ ఫ్రెండ్స్, మీకు తెలుసా సినిమాల్లోకి వచ్చాక అక్కినేని గారికి మొదటి జీతం ఎంతో తెలుసా? అక్కినేని నాగేశ్వరరావు గారి శత జయంతి వేడుకలు జరుగుతున్న వేళ ఆయనకు సంబంధించిన కొన్ని అరుదైన విషయాలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. అందులో భాగంగా ఆయన సినిమాల్లోకి వచ్చాక ఆయన మొదటి జీతం ఎంతంటే, ఏఎన్ఆర్ గారు జన్మించి 100 ఏళ్ళవుతుంది. ఈ నేపథ్యంలో శత జయంతి ఉత్సవాలు నిర్వహిస్తున్నారు అక్కినేని ఫ్యామిలీ మరియు ఆయన అభిమానులు. ఆయన ఫోటోతో ఏకంగా భారత ప్రభుత్వం పోస్టల్ స్టాంప్ని కూడా రిలీజ్ చేసింది. దీన్ని ఈరోజే ఆవిష్కరించారు కూడా. అలాగే 3 రోజుల పాటు ఏఎన్ఆర్ గారి ఫిల్మ్ ఫెస్టివల్ కూడా నిర్వహిస్తున్నారు. ఆయన బెస్ట్ మూవీస్ని ఇండియా వైడ్గా రిలీజ్ చేస్తున్నారు. దేవదాసు, ప్రేమాభిషేకం వంటి బెస్ట్ క్లాసిక్ మూవీస్ ఇందులో ఉన్నాయి. ఆయన శత జయంతిని పురస్కరించుకుని శుక్రవారం అక్కినేని ఫ్యామిలీ అంతా కలిసి ప్రెస్ మీట్ నిర్వహించి అక్కినేని గారి పురస్కారాన్ని ప్రకటించారు. ఈసారి మెగాస్టార్ చిరంజీవి గారికి అక్కినేని జాతీయ పురస్కారం అందించనున్నట్లు తెలిపారు. అక్టోబర్ 28న ఈ ఈవెంట్ ఉంటుందన్నారు. అమితాబ్ బచ్చన్ గారు గెస్ట్గా రాబోతున్నట్లు కూడా తెలిపారు. ఇదిలా ఉంటే ఏఎన్ఆర్ గారి శత జయంతి వేళ అక్కినేని గారికి చెందిన అరుదైన విషయాలు, ఇప్పటి వరకు బయటకు రాని విషయాలు ఇప్పుడు వైరల్గా మారాయి. అందులో భాగంగా ఏఎన్ఆర్ గారు సినిమాల్లోకి రాకముందు ఆయన ఏం చేశారు, ఎలా వచ్చారు, ప్రారంభంలో ఆయన ఎలాంటి ఇబ్బందులు పడ్డారనేది చాలా ఆసక్తికరంగా మారింది. ఓ ఇంటర్వ్యూలో ఏఎన్ఆర్ గారు ఈ విషయాలను షేర్ చేసుకోవడం కూడా జరిగింది. అక్కినేని గారికి నాటకాలంటే ఇష్టమట. చిన్నప్పుడు అనేక నాటకాలు వేసేవారు. ముఖ్యంగా లేడీ పాత్రలతో అభిమానులను అలరించారు. బెజవాడ రైల్వే స్టేషన్ వద్ద నాటకాలు వేస్తూ ఉంటే ప్రముఖ డైరెక్టర్, నిర్మాత అయిన ఘంటసాల బలరామయ్య అక్కినేని గారిని చూసి సినిమాల్లోకి వస్తావా అని అడిగారట. ఏఎన్ఆర్ గారు ఆసక్తి చూపించడంతో తనతో పాటు ఆయన్ని మెడ్రాస్కి తీసుకుని వెళ్ళారట. మద్రాస్ వెళ్ళాక అక్కడ సినిమాల్లో చేసే ఉద్యోగం ఇచ్చారు. సినిమా ప్రొడక్షన్ చూసుకుంటూ వర్క్ నేర్చుకోవడానికి పనిలో పెట్టుకున్నారు. అందుకు అక్కినేని గారికి బలరామయ్య గారు ఓ రూమ్ ఇచ్చి భోజనం కూడా పెట్టేవారు. అంతేకాదు, నెలకు 250 రూపాయలు కూడా ఇచ్చారట. వాటినే దాచుకుని తన బట్టలకు, ఫుడ్కు ఉపయోగించుకునేవారట. అయితే నెలకి బయట ఫుడ్ కోసం 50 రూపాయలు ఖర్చు చేసేవారట. పాండీ బజార్లో టిఫిన్ బాగుంటుందని ఓ హోటల్కి వెళ్ళేవాణ్ణని, అక్కడ ఒక్క ప్లేట్ ఇడ్లీ తిని రెండుసార్లు సాంబార్ తాగేవారట. దీంతో ఏఎన్ఆర్ గారిని ఆ హోటల్ వారు గమనించి వీడు పెద్ద సాంబార్ బ్యాచ్ అంటూ తిట్టేవారట. అవేమీ పట్టించుకోకుండా సాంబార్ని మాత్రం ఏఎన్ఆర్ గారు లాగించేసేవారట.
అలా సినిమాల్లోకి వచ్చాక ఏఎన్ఆర్ గారు అందుకున్న మొదటి జీతం 250 రూపాయలు. ఇక అంతకు ముందు నాటకాల్లో మొదటగా ఆయనకు 50 పైసలు ఇచ్చేవాళ్ళట. ఊరూరా నాటకాలు ప్రదర్శించేటప్పుడు ఆయనకు మొదట్లో వచ్చేది 50 పైసలే అని ఓ ఇంటర్వ్యూలో తెలిపారు అక్కినేని గారు. అలాగే నాటకాలు మానేసే నాటికి ఒక్కో నాటకానికి 5 రూపాయలు ఇచ్చేవారని తెలిపారు. తమది పేద వ్యవసాయ కుటుంబం. చదువుకోవడానికి డబ్బులు లేవు. దీంతో స్కూల్ టైంలోనే చదువు మానేసి నాటకాలు వేయడం ప్రారంభించారు. అదే ఆయన్ని పెద్ద స్టార్ అవడానికి పునాది వేసింది. తెలుగు చిత్ర పరిశ్రమకి ఓ లెజెండ్ని తయారు చేసింది. అద్భుతమైన నటుడిగా తెలుగు ఆడియన్స్కి ఇచ్చింది. ఏఎన్ఆర్, ఎన్టీఆర్లను తెలుగు చిత్ర పరిశ్రమకు రెండు కళ్ళుగా తెలుగు ప్రజలు, ఇండస్ట్రీ కొనియాడుతున్న విషయం అందరికీ తెలిసిందే. అక్కినేని నాగేశ్వరరావు గారు 1924 సెప్టెంబర్ 20న జన్మించిన విషయం తెలిసిందే. ఆయన జన్మించి 100 ఏళ్లు అయిన కారణంగా శత జయంతి వేడుకలు నిర్వహిస్తున్నారు. ఏఎన్ఆర్ గారు క్యాన్సర్తో పోరాడి 2014 జనవరిలో కన్నుమూశారు. నాటకాలతో నటన కెరీర్ని ప్రారంభించిన ఆయన మెడ్రాస్కి వెళ్ళాక బలరామయ్య గారి సహకారంతో మొదట్లో ధర్మపత్ని చిత్రంలో చిన్న పాత్రలో మెరిశారు. ఆ తర్వాత సీతారామ జననం చిత్రంతో హీరోగా మారారు. దాదాపు 7 దశాబ్దాల పాటు నటుడిగా కొనసాగారు. 259 సినిమాలు చేశారు. చివరగా ఆయన మనం మూవీలో నటించారు. ఇందులో అక్కినేని గారి 3 తరాల నటులు కనిపించారు. ఏఎన్ఆర్తో పాటు నాగార్జున, నాగచైతన్య, అఖిల్ కూడా కలిసి నటించడం విశేషం. ఈ మూవీ రిలీజ్కి ముందే ఆయన కన్నుమూశారు. ఈ మూవీ పెద్ద హిట్ అయింది. అలాగే క్లాసిక్గా కూడా ఈ మూవీ నిలిచింది.